అధికారంలో ఉంటే హంద్రీనీవా ద్వారా ప్రతి ఎకరాకు నీళ్లొచ్చే వాళ్లమని కూడా హంద్రీనీవాను పూర్తి చేయడానికి రాత్రింబవళ్లు కష్టపడ్డామని టీడీపీ అధినేత chandrababu అన్నారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఆయన రెండో రోజు పర్యటించారు. కుప్పం R&B అతిథి గృహం వద్ద ప్రజలను వినతులు స్వీకరించారు. ప్రజల నుంచి తాము 87% పనులు పూర్తి చేస్తే 13% పూర్తి చేయలేదని వైసీపీ ప్రభుత్వంపై ఆయన మండిపడ్డారు. రాష్ట్రాన్ని దోచుకోవడానికే వారు అధికారంలోకి వచ్చారని chandrababu అన్నారు.
కోర్టుకు పోయే పని లేని నియోజకవర్గం ఆనందంగా ఉంటారని. ఈరోజు 30 సంవత్సరాలు ఎప్పుడైనా మీకు ఇబ్బందులు కలిగించానా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ ఒక్క వైసీపీ నాయకుడికైనా సరే ఎక్కడైనా ఇబ్బంది వచ్చిందా అని నేను అడుగుతున్నా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు ఆలోచించండి, మీకు ఇబ్బంది వచ్చిందా అని నేను అడుగుతున్నా. 5 ఏళ్ల తమ్ముడు ఏం జరిగింది నియోజకవర్గంలో? రౌడీజం పెరిగిందా లేదా? భూ కబ్జాలు పెరిగాయా లేదా? గ్రానైట్ దొంగ వ్యాపారం పెరిగిందా లేదా? మాట్లాడితే తాగేసి వస్తారు, క్వార్టర్ బాటిల్ ఇప్పిస్తారు, అది నాసిరకం బ్రాంది, అది తాగుతారు, ఇంకా వాడారోగ్యం పోయింది, మనకు శాంతి లేదు. అవునా కాదా? యువతను పెడదారిని పట్టించారు. ఇక్కడ అభివృద్ధి అంతా మనమే చేశాం. 220 kVA sub station కానీ, బీసీ రెసిడెన్షియల్ స్కూల్ కానీ, ఐటీఐ బిల్డింగ్ కానీ, రాళ్లబదుగూరులో జూనియర్ కాలేజ్ కానీ, ఏపీ మోడల్ స్కూల్ కానీ, అన్ని స్కూల్స్ కి ప్రహరీ గోడలు కానీ, పాలారుపై చెక్ డ్యాములు కానీ, టీటీడీ కళ్యాణ మండపాలు కానీ, ఒకటి రెండు కాదు అన్ని పనులు మనమే.